హాయ్ అండి, ఇవాళ నేనైతే ఒక గుత్తి వంకాయ కారం ఎలా చేయాలో చూపిస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అండ్ దీనికోసం అయితే నేను ఒక ఐదు వంకాయలను అయితే తీసుకున్నానండి. అండ్ ఇవి అయితే రౌండ్గా ఉండాలి. రౌండ్గా ఉంటేనే మనకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో నేనైతే ఒక ఐదు వంకాయలు అయితే తీసుకున్నాను. వాటిని అయితే ఫస్ట్ ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మధ్యలోకి అయితే కట్ చేయకూడదు, ఇప్పుడే జస్ట్ కడుక్కొని అయితే పక్కన పెట్టాలండి. అండ్ ఇంకో ప్లేట్లో అయితే కొంచెం సాల్ట్ తీసుకొని పెట్టుకోవాలి. అండ్ మధ్యలోకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద వంకాయలు అయితే త్రీ సెక్షన్స్గా అయితే కట్ చేసుకోండి. అదే మామూలు వంకాయ అయితే మధ్యలోకి హాఫ్ హాఫ్ చేసుకున్నా సరిపోద్ది అనమాట. ఒక్క పార్ట్ చేసుకున్నా సరిపోద్ది. ఎడ్జ్ వరకు అయితే కట్ చేసుకోకండి, ఎందుకంటే వంకాయ ఒక్కొక్కసారి ఊడిపోయిద్ది అనమాట తొడెం కూడా. కాబట్టి మధ్యలోకి అయితే కట్ చేసుకొని సాల్ట్ అయితే పెట్టుకోండి కంపల్సరీ. ఎందుకంటే వంకాయ సాల్ట్ ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. లేకపోతే టేస్ట్ మొత్తం పోయిద్ది, మధ్యలోకి తినలేము మనం అసలు వంకాయ. సో ఇలాగైతే ఐదు వంకాయలను కూడా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకొని మధ్యలో సాల్ట్ పెట్టేసి అండ్ సాల్ట్ పెట్టినప్పుడు మళ్ళీ వాటర్లో అయితే వేయకూడదండి. జనరల్గా మనం ఏంటంటే వంకాయ కర్రీ చేసుకుంటే ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకుంటాం కదా సాల్ట్ వేసుకొని. సో అలా అయితే మాత్రం పెట్టకూడదు, ఇవి విడిగానే పెట్టుకోవాలి. అండ్ ఒక కడాయి తీసుకొని దాంట్లో అయితే ఓ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే వేసుకోండి, ఒక చిన్న కప్కి. అండ్ దాంట్లో అయితే ఆ వంకాయలు అయితే వేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు వంకాయలను అయితే ఈ విధంగా అయితే ఉడికించాలి కొంచెం ఆయిల్లో, ఎందుకంటే లోపల బాగా కుక్ అయితేనే వంకాయ అనేది టేస్టీగా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో కొంచెం చెక్ చేసుకుంటా ఉండండి, లేకపోతే వంకాయలు మాడిపోతాయి. అండ్ పైన లిడ్ పెట్టుకుంటే కొంచెం తొందరగా కుక్ అవుతుంది అనమాట. ఆ మూత పెట్టుకోండి గట్టిగా అయితే.
కొంచెం దగ్గర పడినాయండి వంకాయలు. పూర్తిగా అయితే నాకైతే కుక్ అవ్వలేదు, ఇంకొంచెం కుక్ అవ్వాలనిపించింది నాకు. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది వంకాయ కుక్ అవ్వడానికి. అండ్ వంకాయ అయితే బాగానే కుక్ అయిపోయింది, తీసేస్తున్నాను. అండ్ ఒక టిష్యూ పేపర్ తీసుకొని తీయండి. మీరు ఒక ప్లేట్లో టిష్యూస్ ఉంటాయి కదా, ఆ టిష్యూస్ పెట్టుకోండి. ఎందుకంటే వంకాయలు ఆయిల్ బాగా పీల్చేస్తాయి. ఏ స్టేజ్లో ఉన్నా కానీ కొంచెం వేసినా ఆయిల్ అయితే బాగా పీలుస్తాయి. సో ఇలా టిష్యూ మీద పెట్టుకుంటే ఏమైందంటే కొంచెం ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం ఆ టిష్యూ పేపర్ అయితే పీల్చేసుకుంటుంది కదా. నేను ఇక్కడైతే హాఫ్ ఆనియన్ మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే నేను తీసుకున్నది ఐదు వంకాయలే కదా. సో అందుకని నేను హాఫ్ ఆనియన్ తీసుకున్నాను. అండ్ రెండు పచ్చిమిరకాయలు అయితే తీసుకుని మధ్యలోకి అయితే కట్ చేశాను. అదైతే పప్పుల పొడి అండి. కొంతమంది కొబ్బరి కారం కూడా వేసుకుంటారనమాట, ఇష్టాన్ని బట్టి. నాకైతే ఇది చాలా ఇష్టం. ఈ పౌడర్ ఎలా తయారు చేస్తారో నేను ఒకసారి ఇంకొక వీడియో అయితే పెడతాను. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులోకి, రసంలోకి అండ్ సాంబార్లోకి అయితే ఈ వంకాయ అదిరిపోద్ది అనమాట. ఉత్త వంకాయలే తినేస్తారు ఎవరైనా కానీ. అండ్ కొంచెం ఆయిల్, ఇందాక మనము వంకాయల్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అందులోనే కొంచెం ఆయిల్ తగ్గించేసుకొని కొంచెం పెట్టుకోండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆవాలు, కొంచెం శనగ పచ్చెనగపప్పు, కరివేపాకు అండ్ పచ్చిమిరకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవన్నీ అయితే వేసుకొని కొంచెం దోరగా అయితే వేయించుకోవాలి. దాంట్లోనే ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. సాల్ట్ అయితే వద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం వంకాయల్లో వేసాము అండ్ మనం వేసిన పొడి పొడిలో కూడా ఉంటుంది అనమాట సాల్ట్. సో ఎక్కువైందంటే తినలేము. లేదా మేము తినగలము అనుకుంటే కొంచెం వేసుకోండి తినేవాళ్ళైతే. నాకైతే అది సరిపోద్ది, అందుకని నేనైతే వేసుకోలేదన్నమాట.
ఉల్లిపాయలు కూడా మరీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవద్దు, ఎందుకంటే టేస్ట్ పాడైపోద్ది. మనం ఫస్ట్ దాంట్లో పెట్టుకున్నది ఉంది కదా, వంకాయలో పెట్టుకున్న కారం, ఆ కారం అయితే మళ్ళీ కొంచెం అయితే చల్లుకోవాలి. మన ఇష్టాన్ని బట్టి అనమాట. ఎక్కువ తినగలం అనుకుంటే ఎక్కువ, కొంచెం అయితే కొంచెం. ఎక్కువసేపు అయితే ఉంచకూడదండి స్టవ్ మీద, ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి ఆపేసేయాలి, ఎందుకంటే మాడిపోద్ది. మాడిపోతే కారం ఫ్లేవరే మారిపోద్ది అనమాట. ఇలాగే తీసేసుకోవచ్చు, అలానే సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నాకు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఉత్త వంకాయలు తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటుంది ఇదైతే. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video.